సోషల్ మీడియా పోస్టులు వాక్ చేద్దాం అని హైకోర్టు ఉత్తరవించింది గతంలో సుప్రీంకోర్టు సార్ దాన్ని ఎందుకు అమలు చేయట్లేదు ఆ ప్రభుత్వం కావచ్చు ఈ ప్రభుత్వం సరే ఆ ప్రభుత్వ సంగతి ఎందుకులే మేము ఊడిపోయి ఉండగా ఇప్పుడు ఉన్న ప్రభుత్వ సంగతి చెప్పు మరి వాక్ స్వాతంత్రం అంటే బూతులు తిట్టడం వాక్ స్వాతంత్రం అని అన్నాడు చంద్రబాబు నాయుడు గారు మరి అయ్యా నేను అడుగుతా ఉన్నాను బూతులు తిట్టడం వాక్ స్వాతంత్రం కాదు బూతులు తిట్టడం వల్ల సహించమాకండి బూతులు తిట్టే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి ఏమన్నాడయ్యా మనలో మాట ఆయన పేరేంటి స్పీకర్ గారు ఆయన పేరేంటి అయ్యన్న గారు అయ్యన్న పాత్రుడు గారు ఏమన్నారు నా కొడుకు ఈ ముఖ్యమంత్రి అన్నాడే జగన్మోహన్ రెడ్డి గారిని ఈ బూత్ కదనాయన మీకు కనిపించడం లేదా అంతేకాదు అంటే మళ్ళీ కోపం వస్తుంది మా వాళ్ళకి మా సోదరులు కాపు సోదరులకి ఏమన్నాడయ్యా పవన్ కళ్యాణ్ గారు చెప్పు తీసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కాపునారా తీసుకుంటా అన్నాడే లేదా ఇది బూత్ కదా దీని మీద యాక్షన్ ఉండదా అంటే మా వాళ్ళు ఎక్కడ పొరపాటున బూత్ మాట్లాడితే మమ్మల్ని గొంతు నొచ్చేస్తారా జైల్లో పెట్టేస్తారా నెలధరబడి తిప్పేస్తారా మీకు ఒక ప్రత్యేకమైన చట్టం ఉందా తెలియక తెలియకొడుగుతున్నా ఇవాళ నేను చూసా ఇందాక ఇక్కడ ఆర్జీబీ గారు సినిమా తీసా అంట దానిలో మన ఆయన పేరు ఏంటండి చంద్రబాబు నాయుడు గారు అబ్బాయి లోకేషన్ ఏదో బెంగింగ్ పెట్టాడంట పొప్పను గిప్పను దానికి పాక్ కోపం వచ్చేసి ఇప్పుడు ఇంటి చుట్టారు ఉన్నారు పవన్ కళ్యాణ్ ఏది మన ఆర్జీ వారి ఇంటి చుట్టారు ఆయన పట్టుకొచ్చి అరెస్ట్ చేసేద్దామని నేను ఒక ఆర్డర్ చూస్తానయ్యా ఎవరయ్యా సీమరాజు అంట ఎవరు నాకు తెలిసి చూడాలని ఆ సీమరాజు గారు మరి ఆయన మీద యాక్షన్ తీసుకోరా వేసుకుని మాట్లాడుతున్నాడు చూసారా మీరు ఏమండి చూసారా చూసారు లేదు మీరు వైసీపీ కండవేసుకొని మాట్లాడుతున్నాడు మా పార్టీ వాళ్ళగానే మాట్లాడతాడు జగన్మోహన్ రెడ్డి అనుకూలంగా ఉండకే మాట్లాడతాడు నన్ను తిడతాడు ఆ ఇరిగేషన్ మంత్రి అంట అరే బాబు వాడికి ఏం తెలియదో వాడు డ్యాన్స్ లేస్తాడు అని మాట్లాడుతున్నాడు అది యూట్యూబ్లో చూపిస్తాడు అది నేరం కాదంట బూతులు తిడతాడు అది నేరం కాదంట సినిమా సెన్సార్ చేసి వచ్చిన సినిమా అంటే నేరం అంట అందువల్ల ఆర్జీలు రోపలేసేస్తారంట ఎక్కడ పోతారా రోపలేసి ఇవాళ అయిపోద్దా పాపం పండదా ఇన్ని బూతులు మాట్లాడేటటువంటి మీరు ఇవాళ మా గురించి చెబుతున్నారు శాసనసభలో ఏమంటారు శాసనసభలో మొన్న కూడా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడేటప్పుడు మాట్లాడారు చాలా మంది చూశాను నేను ఇప్పుడు ఎందుకు అన్నీ ఈ సీమరాజు ఒక ఆయన వచ్చాడు అంతకు ముందు ఇంకో గారు ఉండేవాడు గుర్తుందా మీకు మా పార్టీనే మా పార్టీలో గెలిచాడు ఎంపీ అయ్యాడు ఏంటండి రఘురామకృష్ణరాజు గారు మా కండవా వేసుకునేవాడు ఇప్పుడు సీమరాజు లాగానే మమ్మల్ని వాడు చంద్రబాబు నాయుడుగా ప్రోత్సహిస్తుండేవాడు ప్రోత్సహించి ప్రోత్సహించి దేశం తీసుకున్నాడు మమ్మల్ని తిట్ తిట్టాడు ఎన్ని తిట్టాడండి అయ్యా ఎన్ని తిట్టాడు చెప్పండి ప్లీజ్ మీరందరూ చూస్తున్నారు కదా తిట్టి తిట్టు తిట్టుకోకుండా జగన్మోహన్ రెడ్డి తిట్టాడే తిట్టినది ఏమన్నాడు దేశం మీకు నేను జగన్మోహన్ రెడ్డి నా ఫ్రెండ్ రాజశేఖర్ రెడ్డి కుమారుడు తప్పు రైటో తెలియక వాడు వీడు అన్న నీకు అన్న అన్నాడు స్పీకర్కి ముందు తిట్టినని ఆయన ఒప్పుకున్నాడుగా ఆయన ఇప్పుడు స్పీకర్ చేశావు ఆ రాజుగారిని మళ్ళీ ఈయనవరు ఇంకో రాజుగారు వచ్చాడు పాపం ఆ రాజుగారు పేమెంట్ తీసుకునే మనిషి కాదులే కాస్త చంద్రబాబు నాయుడు పడి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టాడు మా కండస్కుని కొత్తగా ఇంకో సీమరాజు గారు అంటే ఆయన వచ్చాడు ఆయన క్యాష్ మొత్తం లోకేషే రోజు తిడుతున్నాడు ఇష్టం తిడుతున్నాడు దానికి సెన్సార్ లేదు ఆర్జీని అయితే లోపలేస్తారు సేమరాజుని అయితే నెత్తిని పెట్టుకు పోగుడతారు ఎక్కడ పోయే కాలం వచ్చిందా మీరు ఏం నాకు అర్థం కాలా ఇవాళతో అయిపోతాయా రాజకీయాలు మనం చేస్తున్నా ఇవాళతో ప్రభుత్వాలు శాశ్వతంగా ఉంటాయని మనం చేస్తున్నా చట్ట ప్రకారం వెళ్ళకపోతే ఎవరైనా మూల్యం చెల్లించవలసిందేననే విషయాన్ని దయచేసి గుర్తు పెట్టుకోమని ఈ సందర్భంగా నేను చెప్తున్నాను లీగల్ బ్యాటిల్ చట్టపరమైన యుద్ధం చేస్తాం ఎంత దూరమైనా వెళ్తాం న్యాయం కోసం పోరాడతాం చట్టం ముందు లోకేష్ అయినా అంబటి రాంబాబు అయినా సీమ రాజైనా ఆ త్రిపుల్ రాజైనా ఇంకో స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడైనా ఈ లింగ పాత్రుడైనా ఎవరైనా ఒకటేనని నిరూపించేంత వరకు మేము పోరాటం చేస్తాం తగ్గేదే లేదని కూడా ఈ సందర్భంగా నేను చెప్పలేదు